Hello friends, welcome back my channel. Friends, railway డిపార్ట్మెంట్లో అప్రెంటిస్ జాబ్స్ అయితే వచ్చాయి. సో అప్రెంటిస్ జాబ్స్ ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది ఏంటి అనేది మనం పూర్తిగా ఈ వీడియోని చూస్తే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ జాబ్ నోటిఫికేషన్ అనేది, ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ అనేది అర్థమవుతుంది. సో ఇక్కడ South East Central Railway Nagpur apprentice పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ అప్రెంటిస్ పోస్టులు ఎన్నున్నాయి ఏంటి అనేది చూద్దాం. నాగ్పూర్ డివిజన్లో ఇక్కడ 5/4/2025 నుంచి 4/5/2025 వరకు మనకు టైం ఉంది. సో మే మంత్ 4 వరకు టైం ఉంది. ఇక్కడ ఇది వచ్చేసి మోతీబాగ్ నాగపూర్లో అయితే ఆ డివిజన్లో ఈ అప్రెంటిస్ పోస్టులు అయితే ఉన్నాయి. సో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ మనకి ఎన్ని ఈ అప్రెంటిస్ చేయడానికి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఫిట్టర్ అడుగుతున్నారు, అంటే జనరల్గా ఐటీఐ మీద ఉంటుంది కాబట్టి ఫిట్టరు 66 పోస్టులు అయితే ఉన్నాయి. అందులో రిజర్వేషన్ కేటగిరీ ప్రకారం ఎన్ని ఉన్నాయనేది మనకి ఇక్కడ ఇచ్చారు. నేను టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో కార్పెంటర్ వచ్చేసి 39 ఉన్నాయి. ఇక వెల్డర్ వచ్చేసి 17 ఉన్నాయి. సిఓపిఏ 170 ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ 253, స్టెనోగ్రాఫరు సెక్రటరేట్ అసిస్టెంట్ 20 ఉన్నాయి. ప్లంబర్ 36 ఉన్నాయి. Painter 52, wireman 42, electronic mechanic 12, diesel mechanic 110, trimmer 0. But నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు. మెకానిస్ట్ 5 పోస్టులు అయితే ఉన్నాయి. టర్నర్ 7 పోస్టులు ఉన్నాయి. డెంటల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉంది. హాస్పిటల్ వేస్ట్ మేనేజ్మెంట్ టెక్నీషియన్ ఒక పోస్ట్ అయితే ఉంది. అలాగే హెల్త్ ఇన్స్పెక్టర్ ఒక పోస్ట్ ఉంది. గ్యాస్ కట్టర్ అయితే ఏది లేదు. ఇక అలా చూస్తే చాలా ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ హిందీ 12 ఉన్నాయి. కేబుల్ జాయింటర్ 21, డిజిటల్ ఫోటోగ్రాఫర్ 3 ఉన్నాయి. డ్రైవర్ కమ్ మెకానిక్ 3 ఉన్నాయి. మెకానిక్ మెషిన్ టూల్ మెయింటెనెన్స్ 12 ఉన్నాయి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ 36 ఉన్నాయి. టోటల్గా 919 ఉన్నాయి. కేటగిరీ వైజ్ చూస్తే అన్రిజర్వ్డ్కి 37 ఉన్నాయి. ఇవి ఓబీసీ, తర్వాత ఎస్టీ, ఎస్సీ, పీడబ్ల్యూడి. టోటల్గా 919 అప్రెంటిస్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఐటీఐలో మీకు ఇందులో ఏ కేటగిరీలో ఉన్నారో, అంటే టెక్నికల్గా ఏ కేటగిరీలో ఉన్నారో చూసుకోండి. మనకి డేట్ వచ్చేసి 4/5/2025తో క్లోజ్ అయిపోతుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వర్క్షాప్ మోతీబాగ్లో, అదేమో నాగపూరు, మోతీబాగ్లో కూడా ఉన్నాయి. సో ఫిట్టర్ వచ్చేసి 44 ఉన్నాయి. అవి టోటల్గా 919. అవి కాకుండా మరలా ఎక్స్ట్రా పోస్టులు ఉన్నాయి, 88 పోస్టులు కూడా ఉన్నాయి. ఇది మోతీబాగ్. వెల్డరు 9 ఉన్నాయి, కార్పెంటరు, పెయింటర్ అయితే లేవు. అలాగే టర్నర్, సెక్రటరీ, స్టెనో లేవు. ఎలక్ట్రీషియన్ ఒకటి ఉన్నాయి, సిఓపిఏ ఒకటి ఉన్నాయి. సో టోటల్గా మనకి ఎలక్ట్రీషియన్ 18 పోస్టులు ఉన్నాయి, టర్నర్ 4 ఉన్నాయి, సిఓపిఏ 13 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 88 పోస్టులు ఉన్నాయి. సో ఈ 919 ప్లస్ 88 ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఇక vacancies above maybe increased, decreased, అది కామన్, అది అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి 15 ఇయర్స్, 24 ఇయర్స్ అయితే ఇచ్చారు. 5/4/2025కి ఏజ్ ఆన్ అంటే ఆల్రెడీ 5వ తారీఖు అయిపోయింది. అప్పటి వరకు మనకి ఈ ఏజ్ ఉండాలి, 15 నుంచి 24 మధ్యలో ఉండాలి. ఇక అప్పర్ ఏజ్ అనేది కామన్గా ఇస్తారు కాబట్టి 3 ఇయర్స్, 5 ఇయర్స్, 10 ఇయర్స్ అనేది కామన్గా ఉంటుంది. ఇవన్నీ జనరల్గా ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కమ్యూనిటీ అదే ఇక్కడ ఇచ్చారు కదా, ఆ డేట్ ఆఫ్ బర్త్ కమ్యూనిటీ ఎప్పుడు పుట్టి ఉండాలి, 5/4/2001 నుంచి 5/4/2010 మధ్యలో పుట్టి ఉండాలి అన్రిజర్వ్డ్కి. ఓబీసీ వాళ్ళకి 98 నుంచి 2010 ఇచ్చారు. ఎస్సీ ఎస్టీకి 96 నుంచి 2010. ఇక పీడబ్ల్యూడి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 91 నుంచి 2010 ఇచ్చారు. ఇంకా దీని క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను మెట్రికులేషన్ లేదంటే 10th class 50% వస్తే సరిపోతుంది. అలాగే నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఐటీఐలో మనం ఐటీఐ కంపల్సరీ కాబట్టి 10th మరియు ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇక సెలక్షన్ ఎలా ఉంటుందంటే మెరిట్ లిస్టు ప్రకారం అయితే 50% అగ్రిగేట్ మార్క్స్ దీని ప్రకారం అయితే పిలుస్తారు. ఇక for the purpose of calculation of percentage marks SSC candidate from Board of Secondary Education Andhra Pradesh, Board of Public in Kerala, Nagpur division. So ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ ఈ బోర్డ్స్ నుంచి పిలిచే వాళ్ళకి కొంచెం స్పెషల్ కేటగిరీలో తీసుకుంటారు. సో అది ఇక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ, రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవన్నీ. సో మనం ఎప్పుడైతే చేసుకుంటామో అది ఈ రెండు ప్లేసుల్లో ఈ డివిజన్స్లో అయితే మీకు అప్రెంటిస్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఒకటి నాగపూర్, ఒకటి మోతీబాగ్. ఒక చోట 88 ఉన్నాయి, ఒక చోట 900 దాటి ఉన్నాయి. ఇక ట్రైనింగ్ అండ్ స్టైఫండ్ ఎంత ఇస్తారంటే regular standards syllabus issue Central Apprentice Council, the candidate undergoing training will be eligible stipend 8,050 రూపాయలు అయితే ఇస్తారు ఫర్ 2 ఇయర్స్ ఐటీఐ కోర్స్ ఉన్నవాళ్ళు. అదే 1 ఇయర్ కోర్స్ ఉందనుకోండి 7,700 ఇస్తారు.
సో 1 year ఉన్న వాళ్ళకి ఆ అమౌంట్ ఇస్తారు స్టైఫండ్. అదే 2 years ఉంటే ఎక్కువ ఇస్తారు. ఇక మెడికల్ ఫిట్నెస్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. 1 year అయితే ట్రైనింగ్ ఉంటుంది జనరల్గా. సో 1 ఇయర్కి మనకు అంత ఇస్తారు. ఇక మెడికల్ ఫిట్నెస్ ఇవన్నీ స్టాండర్డ్స్ కామన్గా ఉంటాయి. ఇవన్నీ complete rules and regulations. Agreement of training ఉంటుంది. లాస్ట్ డేట్ ఫర్ సబ్మిషన్ 4/5 మనకి లాస్ట్. అగ్రిమెంట్ ఆఫ్ ట్రైనింగ్ అయితే కంపల్సరీ అగ్రిమెంట్ అనేది ఉంటుంది, ఎందుకంటే 1 year అగ్రిమెంట్లో కంపల్సరీ చేసుకుని తీసుకుంటారు. ఇక ఇంపార్టెంట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అంటే అప్లికేషన్స్ ఈ లింక్లో మనం సబ్మిట్ చేయాలి. సో అక్కడ చేయాలి అంటే ఎలా చేయాలని నేను చూపిస్తాను. సో ఇవన్నీ కామన్గా ఉండేవి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా, హెల్ప్ డెస్క్ కావాలన్నా అక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. మీరు కాంటాక్ట్ చేసి కూడా మీకు ఎనీ డౌట్ ఉంటే కూడా కాల్ చేసి అడగచ్చు. ఒకవేళ ఎలా అప్లై చేయాలనేది మీకు తెలియకపోయినా కూడా వాళ్ళు అడగచ్చు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. అలాగే హిందీలో కూడా ఇచ్చారు. సో దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ మనకి ఈ apprenticeshipindia.government.in site ఉంటుంది. ఈ సైట్లోకి వచ్చేసి ఇది స్కిల్ ఇండియా సైట్ కూడా అనొచ్చు. సో ఈ సైట్లోకి వచ్చేసి మీరు ఇక్కడ లాగిన్ అని ఉంది చూసారా, ఈ లాగిన్ దగ్గర క్లిక్ చేస్తే క్యాండిడేట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు రిజిస్టర్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలంటే first register as a candidate అనగానే ఇక్కడ ఐటీఐ పెట్టారనుకో, ఐటీఐ పెట్టగానే మీ రోల్ నెంబర్ తీసుకుంటుంది. రోల్ నెంబర్ మీరు అప్లై చేయగానే ఆటోమేటిక్గా మీకు అప్లికేషన్ అనేది ఫిల్ అయిపోతుంది. ఐటీఐ పెట్టగానే ఉంటే enter your mobile number, enter your అంటే ఫ్రెష్గా చేసేవాళ్ళు అయితే, ఐటీఐ ఉన్నవాళ్ళు ఐటీఐ, కన్ఫర్మేషన్ మెయిల్ ఐడి ఇవన్నీ చేసేసి మీరు రిజిస్టర్ చేసేసుకొని ఇక్కడ నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఎప్పుడైతే మీరు లాగిన్ అవుతారో మీరు దేని పర్పస్ అప్లై చేస్తున్నారు అనేది ఈ నోటిఫికేషన్ అనేది మీకు ఇక్కడ ఇండికేట్ చూపిస్తుంది. సో దీని పర్పస్ అప్లై చేస్తున్నట్టు మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు, అప్లికేషన్ అనేది ఉంటుంది. సో పెట్టుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా మీకు డౌట్ ఉంటే కూడా మీరు అడగచ్చు. అలాగే ఎవరైతే ఐటీఐ చేస్తున్నారో దీనికి అప్లై చేసుకోండి, ఎవరైతే అప్రెంటిస్షిప్ చేయాలనుకుంటున్నారో. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.